వివరించి అధ్యక్షత వహిస్తారు.
పర్యావరణాన్ని పరిరక్షించండి, అవి గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్టీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవీ రత్నం పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో sustainable unit GMC, green climate team ఎన్జీఓల నేతృత్వంలో మద్దెలపాలెం అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్ నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణ, సుస్థిరమైన నీటి వనరుల సాధన, ప్రభుత్వం నిషేధించిన 16 రకాల ప్లాస్టిక్ వినియోగించవద్దు, ఎవరి ఇంటి వ్యర్థాలను వారే ఆదాయవంతంగా నిర్మూలించాలని కోరుతూ ఏపీపీసీ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోందని వివరించారు. ఎకో వైజాగ్ను జయప్రదం చేయాలని, ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా రోటారెక్ట్ క్లబ్ వైజాగ్ రూరల్ సభ్యురాలు చాందిని మాట్లాడుతూ మన జల వనరులను మనమే కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి రామ్ అప్పారావు, పలువురు విద్యార్థులు మాట్లాడారు.
నమస్కారం. నా పేరు కె వాగ్దేవి. నేను 8వ తరగతి చదువుతున్నాను అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. నిషేధించిన 16 రకాల ప్లాస్టిక్ వాడొద్దు. మన ఇంటి వ్యర్థాలను మనమే కాపాడుకుందాం. ఆదాయవంతంగా నిర్మూలిద్దాం. వ్యర్థాలతో పర్యావరణాన్ని హాని కలిగించవద్దు. ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవిద్దాం. మన చేతుల్లోనే మన భవిష్యత్తు ఉంది. అందుకు పర్యావరణాన్ని కాపాడుకుందాం. ప్రకృతి వనరులను కాపాడుకుందాం.
నమస్కారం. నా పేరు కె నిత్యానంది. నేను 8వ తరగతి చదువుతున్నాను, అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్. వేరొక భూలోకం లేదు మానవాళి జీవించడానికి. ఈ భూగోళం మాత్రమే జీవరాశి ఉంది. అందుకే మనం భూగోళాన్ని కాపాడుకోవాలి. భూగోళం మీద ఉన్న ప్రకృతి వనరులను కాపాడుకునే బాధ్యత మనది. నీరు, గాలి, సముద్రాలు, భూమి అన్నీ ఆరోగ్యంగా ఉండాలి. ప్రకృతి వనరులకు నష్టం వాటిల్లితే అది మనకే నష్టం. అందుకే నీరుని కాపాడుకుందాం. ప్రభుత్వం నిషేధించిన 16 రకాల ప్లాస్టిక్ వాడొద్దు. ప్రతి ఒక్కరూ గుడ్డ సంచులు వాడాలి. ప్లాస్టిక్ వినియోగాన్ని ఆపాలి. మన ఇంటి నుంచి వచ్చిన చెత్తని మనమే ఆదాయంగా నిర్మించాలి.
జాతీయ